Hello viewers, welcome to my channel. 2019లో విడుదలైన the lion king ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈసారి అదే క్రేజ్ను కొనసాగిస్తూ డిస్నీ నుంచి విడుదలైన ముఫాసా the lion king December 20, 2024న భారతదేశంలో విడుదలై విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. ఈ చిత్రం మొదటి వారంలోనే 74 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్తో బాక్సాఫీస్ వద్ద సత్తా చాటింది. ముఖ్యంగా భారతదేశంలో హిందీ వెర్షన్కు షారూఖ్ ఖాన్, తెలుగు వెర్షన్కు Mahesh Babu, తమిళ వెర్షన్కు అర్జున్ దాస్ వంటి ప్రముఖ నటుల వాయిస్ ఓవర్స్ అనేటివి ఈ చిత్రానికి మరింత ఆకర్షణని తెచ్చిపెట్టాయి. హిందీ, తెలుగు, తమిళ భాషల్లో కూడా భారీ ప్రేక్షకాదరణను పొందుతూ అన్ని ప్రాంతాల్లోనూ శక్తివంతమైన కలెక్షన్లను సాధించింది. ఇక మొదటి వారంలో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం ఇంగ్లీష్లో 26 కోట్ల 75 లక్షలు, హిందీలో 25 కోట్లు, తెలుగులో 11 కోట్ల 20 లక్షలు, తమిళంలో 11 కోట్ల 30 లక్షలు సాధించి మొత్తం కలెక్షన్లను 74 కోట్లకు చేరవేసింది. ఇక నాటకీయంగా రూపొందిన కథ, అత్యాధునిక కంప్యూటర్ గ్రాఫిక్స్తో కూడిన విజువల్స్ ఈ చిత్రానికి ప్రధాన బలంగా నిలిచాయి. క్రిస్మస్ సందర్భంగా విడుదలైన ఇతర సినిమాలకు గట్టి పోటీగా నిలిచిన ముఫాసా the lion king PVR, INOX, Cinepolis వంటి నేషనల్ థియేటర్లలో అడ్వాన్స్ బుకింగ్స్లో మొదటి స్థానంలో నిలిచింది. ముఖ్యంగా ఈ చిత్రానికి దేశవ్యాప్తంగా అన్ని వయసుల ప్రేక్షకుల నుంచి విశేష ఆదరణ లభిస్తోంది. ఈ కథను బారీ జెంకిన్సా రూపొందించారు. ఓ అనాథగా పుట్టిన ముఫాసా తన స్నేహితులతో కలిసి ప్రైడ్ ల్యాండ్స్ రాజుగా ఎదిగే ప్రయాణాన్ని ఆకర్షణీయంగా చూపించడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. లిన్ మాన్యువల్ మిరాండా అందించిన పాటలు, తర్క సమర్థంగా తెరకెక్కిన స్క్రీన్ ప్లే ఈ సినిమా విజయవంతంగా నిలబడడానికి ముఖ్య కారణాలుగా నిలిచాయి. ఇక తెలుగు, తమిళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో బ్లాక్ బస్టర్ కలెక్షన్ సాధిస్తున్న ఈ చిత్రం కుటుంబ సభ్యులందరితో కలిసి చూడదగ్గ అద్భుత అనుభవంగా నిలుస్తోంది. భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రానికి బ్రహ్మాండమైన ఆదరణ లభించడం విశేషం. సమకాలీన సినిమాలకు ఇది సరికొత్త ప్రమాణాలను నెలకొల్పుతూ డిస్నీ చిత్రాల ట్రేడ్ మార్క్ సినిమాగా నిలిచింది. ఇకపై వచ్చే వారాల్లో కూడా ఇదే వేగాన్ని కొనసాగిస్తూ బాక్సాఫీస్ వద్ద మరిన్ని కలెక్షన్స్ను నమోదు చేయడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.